చక్షురున్మీలితం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధాకృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ్చ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. హే నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విషే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ్య హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుస్తుతే దేవి ప్రణమామి హరిప్రియే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
Recording in progress.
Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Mataji.
Hare Krishna. Ditya.
మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవా శ్రద్ధావంతో న శూయంతో ముచ్యంతే తే పి కర్మభిః.
ఓకే. ఇది ఫస్ట్ ఇంగ్లీష్లో ఆహ్లా చదువుతాడు. ఆహ్లా చదువు.
Those persons who execute their duties according to my injunctions
injunctions.
And who follow this teaching faithfully without envy become free from the bondage of fruitive actions.
ఇది కిందిది తెలుగులో దీత్య చదువుతుంది.
మాతాజీ.
దీత్య.
పూర్తి శ్రద్ధ విశ్వాసంతో అసూయ లేకుండా నా ఈ బోధనలను పాటించేవారు కర్మబంధముల నుండి విముక్తులవుతారు.
Yes, right. ఇక్కడ చూడండి, అసూయ. అసూయ అంటే మీకు తెలుసు కదా, అసూయ అంటే ఏంటి? జెల్లస్ ఫీలింగ్ కదా. దానికి ఆపోజిట్ అన్నమాట ఇది అనసూయంతః అంటే వితౌట్ జెలసీ. కృష్ణ వచ్చినప్పుడు చాలా మంది జెలస్ ఫీల్ అయ్యారు. కృష్ణ ఉన్నప్పుడు అందరూ జెలసీ అనమాట. అసలు ఎందుకంటే వండర్ బాయ్ అని పేరు వచ్చింది కదా, చిన్నప్పటి నుంచి అసలు ఎన్ని ఎన్ని చేశాడో, చిన్నప్పటి నుంచి ఎంత మందిని చంపేశాడో, పూతనని ఇంకా చాలా మంది రాక్షసులను అందరినీ చంపేస్తూ వస్తున్నాడు. ప్లస్ తర్వాత ఆ గోవర్ధనగిరిని ఎత్తాడు. అసలు ఊరు ఊరు మొత్తం అంతా పాకిపోయింది ఆయన గురించి. ఏ వండర్ బాయ్ అసలు. అయితే ఈయన మీద అసూయ ఉంటది కదా, ఇంకా మిగతా వాళ్ళని చాలా మందికి అసూయ ఉంటుంది, చిన్న వాళ్ళకు ఉంటుంది, పెద్ద వాళ్ళకే కూడా ఉంటుంది. వీడేంట్రా గోవర్ధన్ గిరి ఎత్తగానే అందరు వినేశారు ఆయన మాట. ఏంటి, ఇంద్రుణ్ణి పూజించొద్దు, గోవర్ధనుని పూజించాలి, అట్లా ఇట్లా చిన్నప్పుడే చెప్తూ ఉంటే అందరు వింటున్నారు అతని మాటలు. ఇంకా కొంతమంది గోపికలు అయితే వాళ్ళ ఇంటికి వచ్చి మీగడ వెన్న దొంగిలించాలని చూసేవాళ్ళు ఇంట్రెస్ట్గా, మా ఇంటికి ఎప్పుడు వస్తాడు కృష్ణుడు వెన్న దొంగిలించడానికని. కానీ బయటికి మాత్రం యశోదమ్మ దగ్గరికి వెళ్ళి, మీ అబ్బాయి వచ్చి వెన్నంతా తినేస్తున్నాడు, మా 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 ఎంత తినేసి ఆ కోతులకు వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ పెట్టేస్తాడు ఇంకా అని అట్లా ఇట్లా కంప్లైంట్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. కానీ బయటికి మాత్రం, లోపల మాత్రం మా ఇంటికి ఈరోజు రావాలి అని చూసేవాళ్ళు అనమాట. అసలు ఒక్క స్మైల్ తోటి పడేసేవాడు అందరినీ. ఇంకా వాళ్ళ గోపికలు ఉంటారు కదా, వాళ్ళందరూ ఎవరైతే చూస్తుంటారో వాళ్ళు ఈ స్మైల్ కోసం చూసేవాళ్ళు. అంత అంత ఇదిగా ఉండేటోడు అనమాట. సో అంత అంటే అట్రాక్టివ్ అనమాట. కృష్ణ అంటేనే, the meaning of the word Krishna అంటేనే ఆల్ అట్రాక్టివ్, అందరినీ అట్రాక్ట్ చేస్తాడు. అందరిని ఎట్లా అట్రాక్ట్ చేస్తాడు చూడండి. ఒకసారి ఇలాగే అంత అంత గోపికల ఇంటికి వెళ్ళేసి అన్ని తింటూ ఉంటారు, తాగుతూ ఉంటారు, అంత దొంగతనంగా చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే ఇంకా ఆ టైంలో ఈయన తినే టైంకి ఈయన ఎప్పుడైతే నోట్లో పెట్టో ఇంక అందరికి ఇస్తాడనమాట. కోతులకు, ఫ్రెండ్స్కి అందరికీ ఫుడ్ అంత ఇచ్చే, అదే వెన్నంత ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో తిందామంటే నోట్లో పెట్టుకోపోతూ ఉంటే గంట మోగుద్ది. గంట మోగేసరికి ఎవరో వచ్చేసారు, ఎవరో వచ్చేసారు, అరే రే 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 అని ఇంట్లో అందరు లేచిపోతారు. లేచిపోయి అందరు వచ్చేసరికి ఇంకా అప్పుడు దూకి అందరు పరారైపోతారు. పరారైపోయిన తర్వాత ఇంకప్పుడు ఈ కృష్ణకి కోపం వస్తుంది. ఆ రోజు నైట్ ఏం చేస్తాడంటే వెళ్తాడు. ఎవరి దగ్గరికి వెళ్తాడు చెప్పండి? ఎక్కడికి వెళ్తాడు? ఎవరికైనా తెలుసా? ఎవరినో బెదిరించడానికి వెళ్తాడు. ఎవరిని బెదిరించడానికి వెళ్తాడు? ఆయన తినేటప్పుడు గంటలు మోగుతాయి కదా, ఆ గంటల్ని బెదిరించడానికి వెళ్తాడు. వెళ్ళేసి, ఏంటి మీకు బుద్ధి ఉందా అసలు, అందరికి పెడుతూ ఉంటే కామ్గా ఉన్నారు, నేను తినే టైంకి మీరు గంట మీరు ఎందుకు మోగారు అని చాలా కోపంగా తిడుతూ ఉంటాడు అనమాట. అప్పుడు ఆ గంటలు చెప్తాయి అనమాట. అసలు అన్నీ మాట్లాడతాయి ఆయనతో. సో ఆ గంటలు ఏం చెప్తాయి అంటే, ఏంటి మరి నువ్వు తినేటప్పుడు గంట మోగాలి కదా అని అంటారు. అంతే కదా, మనం గంట మోగించము హారతి ఇచ్చేటప్పుడు, హారతి ఇచ్చేటప్పుడు గంట మోగిస్తాం కదా. అలాగే చెప్తారనమాట, నువ్వు తినేటప్పుడు మరి గంట మోగొద్దు, అందుకే మోగాము అని చెప్తారనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంకా వాళ్ళు ఇంకేం చేస్తాడు కృష్ణ, సరేలే అనేసి వదిలేస్తాడు. అది కూడా కరెక్టే కదా అలా. సో ఆల్ అట్రాక్టివ్ అనమాట కృష్ణ అంటే. సో ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఇక్కడ మనం చూడండి, వేదాస్ are eternal అంటే ఏదైతే వేదాలు అన్నీ ఈ కృష్ణ చెప్పిన మాటలన్నీ శాశ్వతం అన్నమాట. అవి అంటే 5000 ఇయర్స్ బ్యాక్ చెప్పిన ఆ వేదాలు ఇప్పుడు పనికొస్తాయి. ఎవరైనా అడగొచ్చు కదా, అప్పుడు ఎప్పుడో వచ్చాడు కృష్ణ 5000 ఇయర్స్ బ్యాక్, అప్పుడు చెప్పాడంట, ఇప్పుడు ఎవరు పాటిస్తారు అని ఎవరైనా అడగొచ్చు. కానీ they are eternal, ఎప్పుడు శాశ్వతం, ఎప్పుడు న్యూ. ఇప్పటికీ చూడండి ఎన్ని ఎన్ని అమ్ముడుపోతున్నాయో Bhagavadgita బుక్స్, ఇంకా అమ్ముడుపోతున్నాయి. ఎందుకు అమ్ముడుపోతున్నాయి అంటే ఆ కనెక్షన్ పోయింది మనకి వాళ్ళకి, ఆయనకి ఆ కనెక్షన్ కట్ అయిపోయింది, ఆయనకి గాడ్కి కనెక్షన్ కట్ అయిపోయింది. అందుకే మనం ఎప్పుడు చూడు మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా అక్క, మా చెల్లి, ఇవే ఈ కనెక్షన్లోనే తిరుగుతూ ఉంటాం. అంతేగాని మన actual connection, relation with God అనేది మనకి అసలు గుర్తే రావట్లే. అసలు ఎలా గుర్తు, మరి ఎలా గుర్తుంటాడు ఆయన? చదువుతూ ఉండాలి, Bhagavadgita చదువుతూ ఉండాలి. ఇంకా ఎప్పుడు అది Hare Krishna మంత్రం ఉంటుంది కదా, అది జపం చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి కనెక్షన్ ఏర్పడుతుంది, గట్టిగా కనెక్షన్ ఏర్పడుతుంది. ఎందుకంటే ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాము, కనెక్షన్ పోయింది, ఆయనకి మనకి కనెక్షన్ పోయింది. ఇంకా ఎట్లా గుర్తుంటది? ఆయన ఎవరో మనం ఎవరో అంతే. అది కొందరైతే అసలు ఈ Bhagavadgita చదవండి, ఏ చీపో టైం వేస్ట్, నాకు ఆ మీటింగ్ ఉంది, లేకపోతే నాకు అక్కడ ఆ పని ఉంది, money earning, time is money earning అంటారు. టైమ్ is money అంతే. వాళ్ళ స్లోగన్లో టైమ్ is money అంతే, అలా ఉంటుంది అనమాట. టైం ఎందుకు మనకి ఫ్రీ will ఇచ్చాడు కృష్ణ. ఏంటి ఫ్రీ will అంటే, నీకెప్పుడు ఎప్పుడు నీకు చదవాలనిపిస్తే అప్పుడు చదువు అని చెప్పాడు. నీకెప్పుడు చదవాలనిపిస్తే అప్పుడే చదువు. అందుకే ఇంకా ఉందన్నమాట Bhagavadgita. నీకు ఎప్పుడు చదవాలంటే అప్పుడు చదువు. కాబట్టే ఏంటి కొందరు ఈ జన్మ కాకపోతే నెక్స్ట్ జన్మలో చదువుతానులే, నాకు ఈ జన్మ చాలా బిజీ, నేను ఈ లైఫ్లో నేను చాలా పనులున్నాయి, నాకు ఆ వర్క్ ఉంది ఈ వర్క్ ఉంది ఏదో చెప్తారనమాట. సరే, అందుకే ఏం చేస్తాడు, సరే నెక్స్ట్ జన్మలో చదువుతావా, సరే నెక్స్ట్ జన్మ కూడా ఇచ్చాడు. నెక్స్ట్ జన్మలో కూడా Bhagavadgita అవైలబుల్ ఉంది నీకు, కానీ అప్పుడు కూడా నువ్వు చదవవు, అప్పుడు కూడా ఏదో ఒకటి చెప్తావు, తప్పించుకుంటావు. సో తప్పించుకుంటే ఏమవుతుంది, నీకే ప్రాబ్లం. సో అందుకే కృష్ణ ఏం చెప్పాడు అర్జునకి, సరే అందుకే మీరు ఒక స్టోరీ, నేను ఒక కాబ్లర్ గురించి ఒక స్టోరీ చెప్పాను కదా, ఫెయిత్ ఉండాలి, నమ్మకం ఉండాలి, గట్టిగా నమ్మకం ఉండాలి. ఎవరికైనా తెలుసా ఆ కాబ్లర్ స్టోరీ? ఎవరికైనా తెలుసా? గుర్తుందా?
మాతాజీ నాకు తెలుసు. ఒక రోజు ఒక ప్రీస్ట్ ఇంకా ఒక కాబ్లర్ ఉండేవాళ్ళు.
చెప్పు.
సో ఆ ప్రీస్ట్ ఒకసారి నారద మునిని అడిగారు, నేను కృష్ణ దగ్గరికి ఎప్పుడు వెళ్తానని. నారద చెప్పారు, నేను విష్ణుని అడిగి మీకు చెప్తాను అని. దాని తర్వాత తను మళ్ళీ క్లాబర్ దగ్గరికి వెళ్తే నారద కృష్ణ దగ్గరికి నేను ఎప్పుడు వెళ్తానని సేమ్ క్వశ్చన్ అడిగారు. అప్పుడు తను చెప్పారు, తనకు కూడా నేను అడిగి చెప్తానని. విష్ణు దగ్గరికి వెళ్ళి అడిగారు, ఇలా నేను ఇద్దరిని కలిసాను, వీళ్ళు అడుగుతున్నారంటే. అప్పుడు కృష్ణ అన్నారు, ఫస్ట్ చెప్పు వాళ్ళకి కాబ్లర్ నా దగ్గరకు వస్తారు, తర్వాత ప్రీస్ట్ అని. ఎందుకలా ప్రీస్ట్ అయితే మీకు డైలీ పూజ చేస్తారు కదా అని నారద అడిగితే అప్పుడు చెప్పారు.
నువ్వు రాంగ్ చెప్తున్నావు. Wait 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 wait, wrong చెప్తున్నావు. అయితే ఏమైతుంది, ఇద్దరు అంటారు నేను ఎప్పుడు వెళ్ళాలి అని. అయితే అంటాడు నేను కృష్ణాని అడిగి చెప్తాను అని అంటాడు. అయితే కృష్ణ అంటాడు కదా, వాళ్ళకి చెప్పు, నేను సూదిలో నుంచి, సూది రంధ్రంలో నుంచి ఏనుగును పంపిస్తున్నా అని చెప్పు వాళ్ళకి అని చెప్తాడు. చెప్తే సరే అనేసి నారద వచ్చి చెప్తాడనమాట. ఎవరికి ఫస్ట్ ఈ ఈ ప్రీస్ట్కి చెప్తాడు, ఇగో ఏం చేస్తాడు అడుగుతాడు అనమాట, నువ్వు చెప్పావా నేను ఎప్పుడు వస్తానన్నాడు కృష్ణ ఆయన దగ్గరికి అని ప్రీస్ట్ అడుగుతాడు. అంటే కృష్ణ అన్నాడు ఇట్లా ఆయన బిజీ ఉన్నాడంట, సూది రంధ్రం ఉంటుంది కదా హోల్లో నుంచి ఏనుగుని ఎక్కిస్తున్నాడు అంట ఆయన, అందుకే ఆయన బిజీ ఉన్నాడంట అని అంటాడు. అంటే ప్రీస్ట్ అంటాడు, ఏంటి సూది రంధ్రంలోంచి ఏనుగు ఎక్కిస్తున్నాడా, అదేంటి అదేదన్నా పాసిబుల్లా ఎక్కడైనా, ఏం చెప్తున్నావు నువ్వు అని ఏదో అంటాడు. అంటే ఇంకా సరే అనేసి కాబ్లర్ దగ్గరికి వెళ్తే కాబ్లర్ అంటాడు, ఏం మన కృష్ణయ్య ఏం చెప్తున్నాడు అని అంటే, నేను ఎప్పుడు వెళ్తా ఆయన దగ్గరికి అని అంటే, అప్పుడు ఈయన అంటాడు, కృష్ణ చాలా బిజీ ఉన్నాడంట, ఆయన ఆ సూది రంధ్రం ఉంటుంది కదా ఆ రంధ్ర హోల్లో నుంచి ఏనుగు ఎక్కిస్తున్నాడంట, ఆయన చాలా బిజీ ఉన్నాడు అని చెప్తాడు. చెప్తే ఏమైనా చేయగలడు ఆయన, ఏ ఇంపాసిబుల్ని కూడా పాసిబుల్ చేసే అంత శక్తి ఉంది ఆయనకి, ఆయనకంత గ్రేట్ అయినా అది ఇదని పొగుడతాడు అనమాట. పొగిడిన తర్వాత సరే అనేసి వెళ్తాడు, వెళ్ళి చెప్తాడు. చెప్తే అప్పుడు కృష్ణ అంటాడు, నా దగ్గరికి వచ్చేది ఫస్ట్ కాబ్లరే, ప్రీస్ట్కి ఇంకా చాలా జన్మలు పట్టుద్ది ఆయన నా దగ్గరికి రావడానికి, ఎందుకంటే కాబ్లరే నన్ను చాలా నమ్ముతున్నాడు, హీఈస్ బిలీవింగ్, అంటే అంత బిలీఫ్ ఉండాలి. ఏం చేస్తున్నాడు ఏంటి అని అంటే you should believe in such a way, అంత ఇదిగా బిలీవ్ చేయాలి, అప్పుడే మనం నమ్మగలం. ఈ వేదాలు ఈ ఏవైతే ఇప్పుడు Bhagavadgita ఏదైతే ఉందో అది కూడా మనం నమ్మాలి. నమ్మితేనే నువ్వు భగవాన్ నిన్ను చూసుకుంటాడు, అంటే ఆయన కన్ను నీ మీద పడుతుంది. ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అప్పుడే పడుతుంది, అంతేగాని అంతవరకు అసలు he won't see at you, నిన్ను చూడడు. నువ్వు నిన్ను తీసుకెళ్ళడానికి విష్ణుదూతలు రావాలి అంటే నువ్వు నమ్మాలి ఫస్ట్, అంతే. అందుకే ఏం చెప్తాడు అర్జునకి, ఆత్మ గురించి చెప్తాడు, పరమాత్మ గురించి చెప్తాడు, సాధన గురించి చెప్తాడు, కర్మయోగ కర్మ సన్యాస అంటే ఏంటో, నిష్కామ కర్మ అంటే ఏంటో అంత నాలెడ్జ్ ఇస్తాడు. ఫస్ట్ నాలెడ్జ్ ఇచ్చి అప్పుడు చెప్తాడు నీ ఇష్టం, ఇంకా నువ్వు నమ్మితే కరెక్ట్, నమ్మకపోతే నీ ఇంకా అంత నీ ఇష్టం ఇంకా అని చెప్తాడు అనమాట. అంటే ఫోర్స్ఫుల్గా చెప్పట్లేదు. ఎందుకు ఇప్పుడు ఎవరినైనా నువ్వు నన్ను నమ్మాల్సిందే అని అంటే ఎవ్వరు కూడా లవ్ చేయరు కదా గాడ్ని. నువ్వు నమ్మాలి, నువ్వు నా చెప్పింది నమ్మాలి నమ్మాలి అని అంటే ఫోర్స్ఫుల్గా చెప్తే ఎవరైనా లవ్ చేస్తారా గాడ్ని? లవ్ చేయాలి అని అంటే ఫ్రీ విల్కి వదిలేయాలి, నీ ఇష్టము, నువ్వు నమ్మితే నమ్ము లేకపోతే లేదు. నమ్మితే నమ్మిన వాళ్ళు ఆయన దగ్గరికి తొందరగా వెళ్ళిపోతారు, నమ్మకపోతే it takes much time. అది ఇక్కడ లాజిక్ అదే అన్నమాట.
సో అందుకే ఇప్పుడు ఖురాన్లో కూడా ఏముంటుందంటే మీకు తెలుసా, ఇన్సాన్ అంటే అర్థం ఏంటో తెలుసా మీకు? ఇన్సాన్ అంటే మనిషి కదా, అంటే అర్థం ఏంటి అంటే కనెక్షన్ విత్ గాడ్ ఇన్సాన్ అంటే. మళ్ళీ ఇంకొక వర్డ్ ఉంది శైతాన్. శైతాన్ అంటే బ్రేక్ అన్నమాట, కనెక్షన్ బ్రేక్ అయిపోయింది అక్కడ, లార్డ్ నుంచి కనెక్షన్ బ్రేక్ అయిపోయింది. ఇంకొకటి కూడా రిలీజియన్ అంటే మీనింగ్ కూడా అదే, రిలీజియన్ అంటే రీలింక్, లింక్ అన్నమాట. రీలింక్ అంటే నువ్వు ఇక్కడికి వచ్చావు, లింక్ పోయింది, మళ్ళీ రీలింక్, రీలింక్ అంటే మళ్ళీ కనెక్ట్ చేయాలి, కనెక్షన్, ఆ కనెక్షన్ విత్ గాడ్, అదే రిలీజియన్. మళ్ళీ నువ్వు కనెక్షన్ చేసుకో అని చెప్పడమే రిలీజియన్. బైబిల్లో కూడా సేమ్ ఉంటుంది, కనెక్షన్ విత్ గాడ్, నమ్మాలి అని ఉంటుంది, కానీ ఎవ్వడు కూడా నమ్మడు కరెక్ట్గా. అందుకే యోగ్ అంటే కూడా అదే, యోగ్ మీన్స్ యునైట్ అవ్వడం అనమాట. యోగా డిఫరెంట్ మళ్ళా, యోగా అంటే ఇవాళ రేపు చూస్తున్నాం కదా, ఓ ఫుల్ ప్రతి ఒక్కరు సినిమా యాక్టర్లు కూడా టీవీలలో యోగా చేసి చూపెట్టేస్తున్నారు, ఇట్లా చేయాలా అట్లా చేయాలా, ఇది ఈ బాడీని ఇట్లా బెండ్ చేయి, ఆ బాడీని ఇట్లా బెండ్ చేయి, అవన్నీ చెప్తున్నారు. నువ్వు ఆ బాడీని ఎంత బెండ్ చేసినా నీ బాడీ మంచిగా తందురుస్తు ఉండడానికి చేస్తున్నావు కరెక్టే, కానీ ప్రాపర్గా యూజ్ చేయకపోతే వేస్ట్, అది మట్టిలో కలిసిపోతుంది, వేస్ట్ ఆ బాడీ. నువ్వు ఎంత మంచిగా కాపాడుకున్నావు కదా యోగా చేసి, నువ్వు Hare Krishna మంత్రం జపం చెయ్యి, అంత మంచిగా బాడీ బిల్డప్ చేసి మంచి Hare Krishna మంత్ర జపం చేస్తే then it is సార్థకత అనమాట. కరెక్ట్ 100% యూటిలైజ్ చేసావు ఆ బాడీని. లేకపోతే ఆ బాడీని ఇక పిచ్చి పిచ్చి వాటి యూటిలైజ్ చేసినావు అనుకో, వేస్ట్, వేస్ట్, లైఫ్ వేస్ట్, పోయింది. ఇంకా ఏ జన్మో వేరే జన్మలు జన్మలు వచ్చేస్తుంటాయి, ఇంకా చాలా జన్మలు పడతాయి నువ్వు గాడ్కి రీలింక్ అవ్వాలంటే. సో అది రీలింక్ అవ్వాలి, మనము రీలింక్ అవ్వాలి అని అంటే you have to utilize this జన్మ. ఇప్పుడు ఎట్లా అంటే ఇంత నాలెడ్జ్, ఇప్పుడు మీ అందరికి ఎంత నాలెడ్జ్ ఉంది, మీకు మొన్నైతే చాలా మంచిగా చెప్పారు ఆన్సర్స్, కొన్ని క్వశ్చన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారంట అందరు అంటున్నారు నాకు. కొందరు, ఒక మాతాజీ నాకు ఫోన్ చేసి చెప్పింది, ఎంత మంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు పిల్లలు, ఎంత మంచి ఆన్సర్ చేస్తున్నారు పిల్లలు. ఆహ్లాద్, మేనేజర్ వాళ్ళు మీ పేర్లు కూడా గుర్తున్నాయి తెలుసా వాళ్ళకి, ఎంత చక్కగా వాళ్ళు అంటున్నారు, ఎంత మంచిగా ఆన్సర్స్ చేస్తున్నారు పిల్లలు, ఎంత బాగా చెప్తున్నారు అని. అయితే ఈ నాలెడ్జ్ అంతా మీరు కనుక యూటిలైజ్ చేశారనుకో then చాలా మంచిదన్నమాట. లేకపోతే ఎట్లా అంటే ఇప్పుడు డాంకీకి పైన శాండల్వుడ్ బరువేసిన, రాళ్ళ బరువేసిన దానికి తెలీదు పాపం. సో మీరు లేకపోతే అది యూటిలైజ్ చేయలేదనుకో, డాంకీ మీద డాంకీ లాగా అనమాట, దానికి పాపం ఏం తెలీదు దాని అది ఎంత మోస్తుంది అనేది. ఇప్పుడు తెలిసిన వాళ్ళైతే శాండిల్, ఓ శాండిల్ వుడ్ ఉంది అంటే డైమండ్స్ ఉన్నాయి, నేను డైమండ్ లాంటి వాల్యుబుల్ నాలెడ్జ్ ఉంది నా దగ్గర అని అనుకుంటారనమాట. లేదు అని అంటే లైక్ డాంకీ లాగా అనమాట. వాడికి దానికి ఏం తెలియదు కదా, అట్లా అయిపోతుంది. సో చాలా మంచి యూటిలైజ్ చేసుకోవాలి. మీరందరూ చాలా మంచి ఆన్సర్స్ చెప్తున్నారు. సో లవ్ చేయాలి, గాడ్ని లవ్ చేయాలి. ఇదంతా ఈ శ్లోక అంతా ఏంటంటే యునైట్ అవ్వడం. ఎట్లా యునైట్ అవ్వాలి? కొందరైతే Bhagavadgita మీద కామెంట్స్ రాసేస్తారు, ఏమేమో కామెంట్స్, పిచ్చి పిచ్చి కామెంట్స్ అసలు. కృష్ణ చెప్పింది కరెక్ట్ అని మీరు ఎట్లా నమ్ముతున్నారు, ఆయన చెప్పేది కరెక్టా, ఇట్లాంటివన్నీ అంటూ ఉంటారు. కానీ మీరు ప్రూవ్ చేయొచ్చు కదా కృష్ణ చెప్పేది కరెక్ట్ అనేది. ఇప్పుడు నువ్వు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తా, నువ్వు కనుక గట్టిగా పట్టుకున్నావు అనుకో మాయాని, మాయా అంటే తెలుసు కదా, మాయాని గట్టిగా పట్టుకున్నావు అనుకో ఏమవుతుంది? చూస్తాడు కృష్ణ, డబ్బు వెనకాల పరిగెడుతూ ఉంటేనే మాయ, డబ్బు ఇంకేదన్నా లవ్ అని ఏదో ఎవరినెవరినో కనెక్షన్ మీద పరిగెడుతూ ఉంటే, సో అట్లా ఉరుకుతూ ఉంటే అప్పుడు ఏమవుతుంది, మాయ వెనకాల వెళ్తూ ఉంటే మెల్లగా స్లాబ్స్ టకాటకా చెంపలు వాయిస్తాడు. ఎట్లా వాయిస్తాడు అంటే లైక్ ఏదో ఒక ప్రాబ్లమ్స్ తీసుకొస్తాడు. బిజినెస్లో డౌన్ఫాల్ అయిపోతావు, డబ్బులు ఉండవు, ఒకటేసారి మొత్తం లాస్ అయిపోతావు. లేకపోతే ఇంకా హస్బెండ్లో చాలా ఏదన్నా అనారోగ్యం రావడము, కరోనా వైరస్ వచ్చింది చూసారా మొన్న, అట్లా కరోనా వైరస్ పట్టుకొని పీడించడము, లేకపోతే కొలెస్ట్రాల్ ఒకటేసారి ఎక్కువ అయిపోవడము, ఏదో ఒకటి అయిపోతుంది. అయిపోయి చూస్తూ ఉంటాడు కృష్ణ, మాయాని గట్టిగా పట్టుకున్నావు కదా, ఓకే ఇప్పుడు చూడు ఏమైందో అని చూస్తూ ఉంటాడు. సో మళ్ళీ ఇవన్నీ స్లాబ్స్ అన్ని తగులుతాయి కదా, చెంపదెబ్బలు తగిలంగానే మళ్ళీ మనం బ్యాక్ వస్తాం కృష్ణ దగ్గర, కృష్ణ ప్లీజ్ కృష్ణ నన్ను కాపాడు కృష్ణ, ఏం చేయాలి కృష్ణ, అది ఇది అని ఓ ఇంకా ముత్తుకుంటూ ఉంటాం అనమాట. సో ఇలా ఇది ఈ శ్లోక అంతా అదే. సో మీరందరు చాలా బాగా చెప్పారు, ఈ శ్లోక కూడా చాలా బాగా చెప్పారు. సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ అయినా ఏమైనా ఉన్నాయా? ఏం లేవా? సో మళ్ళీ మనం క్లోజ్ చేసేద్దాము. వాంఛాకల్ప చెప్పేసేయండి అమ్మా. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కి జై, శ్రీల ప్రభుపాదికి జై, అనంత కోటి వైష్ణవ భక్త బృందికి జై.
జై. జై. జై. జై.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Hare. Hare Krishna Mataji.
Hare Krishna.
Mataji.
Hare Krishna Mataji.
Hare Krishna to all of you.
Hare Krishna Mataji.
Hare Krishna Mataji.
Hare Krishna.